హాయ్, పచ్చి కొబ్బరితో లడ్డు ఎలా చేయాలో మీకు చూపిస్తా.
మనమైతే కుడకలు ఇట్లా తురుముకోవాలి. ఇట్లనైతే మనం మొత్తం తురుముకోవాలి. కొబ్బరి తురుముకున్నాం కదా, కొంచెం మనం కడాయిలు పెట్టుకొని నెయ్యి పోసుకుందాం. నెయ్యి అయితే వేడెక్కింది. మనం తురుముకున్న కొబ్బరి నెయ్యిలో వేసుకోవాలి. ఇలానైతే మనం నెయ్యిలో మంచిగా ఫ్రై కానియాలి. ఒకవైపు అయితే కొబ్బరి వేంపుకుంటే ఒకవైపు అయితే మనం పాకం పట్టుకున్నాం. కొన్ని వాటర్ పోసుకుందాం. ఇప్పుడైతే మనకు పాకం వచ్చింది. కొంచెం ఇలాచి ఫ్లేవర్ కోసం వేసుకోవాలి. మనకైతే పాకం వచ్చిందో లేదో ఇలా చూసుకోవాలి. ఇలానైతే వస్తుంది. ఇప్పుడైతే మనకు నెయ్యిలో బ్రౌన్ కలర్ వచ్చేదాకా మంచిగా కొబ్బరి వేగింది. ఇప్పుడు కొబ్బరి తీసుకొని మనం పాకంలో వేసుకోవాలి. ఇలానైతే మనం పాకంలో కొబ్బరి వేసుకున్నాక ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారినాక మనం ఉండల్లాగా ముద్దలు చేసుకుందాం. మన కొబ్బరి అయితే చల్లారింది. ఇప్పుడు లడ్డు చేసుకుందాం. ఇలా చేసుకోవాలి. ఇలా ప్లేట్లోకి పెట్టుకుందాం. మన కొబ్బరి లడ్డు అయితే రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం.